ఒరే నిద్రమోహదవా, సిగ్గులేదు? ఇదేం క్లాస్ రూమ్ అనుకున్నావా? అక్కడమే నిద్రపో.
ఎవరు వీళ్ళు?
ఎవరో కోతుముఖ పక్క వీధిలో గదిలో ఉంటున్నారు. రోజు ఇదే పని, వచ్చే పోయే ఆడవాళ్ళని ఇలా ఏడిపిస్తూ ఉంటారు.
ఓ I see.
అదిగో ఆ నుంచున్నాడే, అతడే ఆ గ్యాంగ్ లీడర్.
రేయ్, ఇది ఏలట్రా? ఇంత వయసు వచ్చినా నీకు ఏలేయడం రాలేదంటే నాకు సిగ్గుగా ఉందిరా. ఈలంటే ఒక ఆర్ట్. వేళ్లను మండ్రగబ్బలాగా పెట్టుకుని, మొహాన్ని కప్పలాగా పెట్టుకుని, రెండూ చేర్చి అది.
చూడు గురు, ఈసారి ఎంత బాగా వేస్తాను.
ఒరే పోయి క్లాస్ రూమ్కి వెళ్ళి నేర్చుకుని రారా. ఆ అమ్మాయి చూడు ఎంత ఫీల్ అయిపోయి వచ్చేస్తుందో. మీరేం బాధపడకండి, రేపు పాటి కరెక్ట్ గా ఏలేస్తాడు. You don't worry.
ఏయ్, బుద్ధుందా నీకు?
ఎన్ని కిలోలు కావాలి?
ఏలు ఎందుకు వేస్తున్నావు?
వచ్చు కాబట్టి.
ఎందుకలా చూస్తున్నావు?
కళ్ళున్నాయి కాబట్టి. చో చచ్చా,
ఎందుకలా ఫాలో చేస్తున్నావు?
మరి ఎలా ఫాలో చేయాలి?
ఎందుకు ఫాలో చేస్తున్నావు?
కాళ్ళున్నాయి కాబట్టి.
ఇలా ఈల వేసి గోల చేసే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు.
మెచ్చుకుని మెడలిచ్చి ముద్దు పెట్టుకుంటావు అంతే కదా? నేను రెడీ.
నేను రెడీ.
అబ్బా, నీకెప్పుడు తొందర దుర్గా, అందరూ చూస్తున్నారుగా. అవన్నీ పెళ్ళైన తర్వాత, ఇప్పుడు ముద్దుతో సరిపెట్టుకుంటాను. ముద్ది దుర్గా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.